ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
కొత్త సంవత్సరంలో యూపీలో ఓ ఉన్మాది చేసిన కిరాతకం దేశంలో సంచలనంగా మారింది. తల్లిని, నలుగురు చెల్లెళ్లను గొంతు, మణికట్టు కోసి దారుణంగా చంపేశాడు ఓ దుర్మార్గుడు. ఈ కిరాతకానికి పాల్పడిన ఆ మృగం పేరు అర్షద్. కుటుంబ సభ్యులను చంపిన తీరు చూస్తే అతడు అసలు మనిషేనా అనిపిస్తోంది. చంపేసి మళ్లీ ఇదంతా వారిని రక్షించేందుకే అంటూ వీడియో కూడా విడుదల చేశాడు. అర్షద్ తల్లిదండ్రులు, నలుగురు చెల్లెలతో కలిసి ఆగ్రాలో నివసిస్తున్నాడు. ఇటీవల వీరందరూ అజ్మీర్కెళ్లారు. అక్కడి నుంచి సోమవారం లక్నో చేరుకుని స్థానికంగా ఉన్న శరణ్జీత్ అనే హోటల్లో దిగారు. మంగళవారం రాత్రి అర్షద్ విషం కలిపిన ఆహారం తీసుకొచ్చి తల్లి చెల్లెళ్లకు అందజేశాడు. వారు అది తిన్న తర్వాత ఒక్కొక్కరిని చంపాడు. కొందరిని చున్నీతో గొంతు నులిమి చంపగా మరికొందరిని మణికట్టు వద్ద బ్లేడుతో కోసి ప్రాణాలు తీశాడు. చంపేటప్పుడు అరవకుండా నోట్లో గుడ్డలు పెట్టాడు. అయితే తండ్రిని మాత్రం ప్రాణాలతో వదిలేశాడు. దారుణ హత్యల అనంతరం తండ్రిని రైల్వే స్టేషన్ వద్దకు తీసుకెళ్లి అక్కడ వదిలేశాడు. తల్లి చెల్లెలను చంపిన అనంతరం అర్షద్ హోటల్ గదిలోనే ఓ వీడియో చేసి సోషల్ మీడియాలో విడుదల చేశాడు. తమ పొరుగింటి వారిపై సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఆగ్రాలో తాము నివసించే ఇంటిని ఇరుగు పొరుగు వాళ్లు బలవంతంగా లాగేసుకున్నారని, 10 రోజులుగా తమ కుటుంబం మొత్తం చలిలో ఫుట్పాత్ పైనే తలదాచుకుంటుందని పేర్కొన్నాడు. వీరందరూ కలిసి ఓ భూ ఆక్రమణ మాఫియాను నడుపుతున్నారని, అమ్మాయిల అక్రమ రవాణాకు కూడా వీరు పాల్పడుతూ ఉంటారని ఆరోపించాడు. అమ్మాయిలను సరఫరా చేసే హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తికి నా నలుగురు చెల్లెళ్లను అమ్మేద్దామని వీరు కుట్ర పన్నారు. నా మీద తప్పుడు కేసు పెట్టి జైలుకు పంపాలని చూస్తున్నారని చెప్పుకొచ్చాడు. వీరి ఆగడాలు భరించలేక మేం హిందూ మతంలోకి మారాలనుకున్నాం. మా ఇల్లును ఆక్రమించుకున్నారు. మిగిలిన స్థలంలో ఒక ఆలయాన్ని కట్టి ప్రశాంతంగా బతకాలనుకున్నాం. పూజలు కూడా చేయడం ప్రారంభించాం. అయితే వారి వేధింపులు భరించలేకపోతున్నామని, సాయం చేయడానికి కూడా ఎవరూ లేకపోవడంతో తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి మరో దారి లేకే తామందరం చనిపోవాలని నిర్ణయించుకున్నామని, తన కుటుంబ సభ్యులను మణికట్టు గొంతు కోసి తానే చంపేశానని, తాను కూడా ఇంకొద్దిసేపట్లో చనిపోతానని తెలిపాడు. రాత్రి 2 గంటలకు ఈ వీడియో చేస్తున్నానంటూ దుప్పట్లతో కప్పి ఉన్న తన వారి మృతదేహాన్ని కూడా ఈ వీడియోలో అర్షద్ రికార్డ్ చేశాడు. అనంతరం చివరికి పోలీసులకు లొంగిపోయాడు. దీంతో అర్షద్ను విచారిస్తున్నారు. ఈ ఉదంతం దేశవ్యాప్తంగా సంచలనమే సృష్టిస్తోంది. అయితే అర్షద్ వీడియో చెప్పింది నిజమా కాదా, కట్టుకథ చెప్తున్నాడా అని పోలీసులు విచారిస్తున్నారు.